Hello hi. ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 2 మెయిన్స్ రాసి వివిధ ప్రచారంలో ఉన్న అంశాల వివరణ కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులకు మరియు ప్రత్యామ్నాయ మార్గాల కోసం కన్నులు కాయలు కాచేలా వేచి చూస్తున్న అభ్యర్థుల కోసం ఈ వీడియో డిస్కస్ చేస్తుంది. మిత్రులారా, గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించి రిజల్ట్స్ ఎప్పుడు ఏమిటనేది ఒక పెద్ద అంశంగా మన ముందు నిలబడుతుంది. దీనికి క్లారిటీ నేను రేపటి వీడియోలో ఇవ్వబోతున్నాను. అంతేకాకుండా రేపటి వీడియోలో కోర్టు కేసుకి రిజల్ట్స్కి సంబంధం ఏమిటనేది కూడా డిస్కస్ చేస్తాను. కారణం ఏంటంటే ఈవేళ కొన్ని న్యాయపరమైన అంశాలను నేను వివరణ తీసుకోబోతాను. వివరణ నాకు వస్తుంది. ఈ వీడియో అయిన తర్వాత మేము డిస్కస్ చేస్తున్నాం. అది చేసిన తర్వాత ఆ వివరాలన్నింటినీ క్రోడీకరించి రేపు నేను మాట్లాడతాను. రైట్. సో రైట్, ఇప్పుడు మనకి ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఆల్మోస్ట్ మీరు ఎగ్జామ్ రాసి 1 మంత్కు దగ్గరగా వచ్చేసారు. సో కాబట్టి ఇంకా ఇప్పుడు మనం గ్రూప్ 2 మెయిన్స్ దాని ఫలితాలు తదుపరి అంశాల కోసం కంటే కూడా అది దాని గురించి రేపు వివరణ ఇస్తాను. So please wait and now come to the point. So ఇప్పుడు ఈ బాగా మనకు మంచి తక్కువ అవకాశాలు ఇప్పుడు బాగా ప్రిపేర్ అయి ఉన్నారు, టచ్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడున్న అవకాశాల్లో మనకి ఈ కోర్టు endowmentofficers 2025 మనకు ఒక అవకాశంగా ఉంది. సో ఇది రెండవ అవకాశం, కోర్టు జాబ్స్ అనేవి మనకు కనపడుతున్నాయి. మిత్రులారా, ఇందులో ఫస్ట్ టైం నేను మీకు అందరికీ గట్టిగా కూడా చెప్తూ ఉన్నాను, మనకు తెలివితేటల కంటే కూడా మీ దగ్గరున్న మెటీరియలే మిమ్మల్ని విజేతలుగా మారుస్తుంది. ఫస్ట్ పాయింట్, మీరు ఎన్ని ప్రాక్టీసు అది సరైన రీతిలో ప్రాక్టీస్ చేస్తే అదే మీకు సక్సెస్ అవుతుంది. మనం ఎన్ని సంవత్సరాలు ప్రిపేర్ అయ్యేదానికంటే కూడా వస్తున్న అవకాశాన్ని నెలల్లోనే మనం ఇంచుమించు గ్రూప్ 2 ఆఫీసర్ అయ్యేదానికంటే కూడా వీటిలో తొందరగా అవకాశాలు ఉన్నాయన్నది నా అభిప్రాయం. సో మనం ఏం చేయబోతున్నాం ఇందులో మీరు ఫస్ట్ గమనించండి. నేను ఒక్కొక్కటి మీరు ఇంకా వాటి నుంచి ముందుకు బయటపడి ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఫస్ట్ endowmentofficers తీసుకుంటున్నా. ఇందులో మీకు అందరికీ తెలుసు, పేపర్ 1 జనరల్ స్టడీస్ అనేది తెలుసు. సో పేపర్ 2 హిందూ ఫిలాసఫీ అండ్ టెంపుల్ సిస్టమ్, నేను ఒక వీడియో కూడా మీకు చేసి ఉన్నాను దీనిపైన, చూడండి సిలబస్ అంతా కూడా చెప్పాను. ఎవరైనా దానికి కావాల్సి వస్తే మళ్ళీ మీరు వాట్సాప్ చేయండి, చూస్తారు. హిందూ ఫిలాసఫీ అండ్ టెంపుల్ సిస్టమ్ అనేటువంటిది సో ఫస్ట్ మీరు ఇది గమనించండి. హిందూ ఫిలాసఫీ అండ్ టెంపుల్ సిస్టమ్ 150 మార్క్స్కు ఉంటుంది. ప్రిలిమ్స్లో అయితే జనరల్ స్టడీస్ 50 మార్కులకు, హిందూ ఫిలాసఫీ అండ్ టెంపుల్ సిస్టమ్ 100 మార్కులకు ఉంటుంది, మొత్తం వెరసి 150 మార్కులకు. అటు తర్వాత మెయిన్స్ జిఎస్ 150 మార్కులకు, second paper Hindu philosophy and temple system 150 300 మార్కులకు ఉంటుంది. అయితే అదే రకంగా మీరు ఇంకొక ముందు మీరు కనుక గమనిస్తే, సో మీరు ఇంకా ఒకటి చూడండి, కోర్ట్ ఎగ్జామ్స్ ఇది మనకు అత్యున్నతమైనటువంటి తొందరగా మీకు వాద వివాదం లేకుండా ఫినిష్ అయిపోతుంది. ఇదొకటి. వీటి గురించి నేను ఈ మెటీరియల్ మరియు టెస్ట్ సిరీస్ మరియు గైడెన్స్ ఏం చేయాలో చెప్తాను. అంతకంటే ముందుగా మీరు ఒక్కసారి చూడండి, ఈ సూపర్ మెంటార్షిప్ కోర్స్ అనేటువంటిది ఏదైతే మనకు ఉందో, ఈ సూపర్ మెంటార్షిప్ కోర్స్ ఫస్ట్ మీకు ఈసరికి అర్థమై ఉంటుంది. సరైనటువంటి డైరెక్షన్లో, గైడెన్స్లో, సరైన పుస్తక వనరులు ఉండి ఉన్నట్లయితే మనం ఇంకా 20 మార్క్స్ ఎక్కువ వచ్చేవి అని గ్రూప్స్లో మన 180 వచ్చిన వాళ్ళ భావన ఎక్కువ. అలాగే 170 వచ్చిన వాళ్ళు, దగ్గరలో 150 వచ్చిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా ఏమనుకుంటున్నారు, మనము రకరకాలుగా మనం ఇబ్బంది పడ్డాము, అవి లేకుండా ఉంటే బాగుంటుంది. అందుకని ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఫస్ట్ మనకు ఈ సూపర్ మెంటార్షిప్ కోర్స్ ఫస్ట్ ఇందులోకి రండి మీరు. సో కోర్సు ఫీజు 500 ఉంటుంది ప్రాథమికంగా లాంచింగ్ ఫీజు. ఇది 25/3/25 నుంచి అటు కోర్టు జాబ్స్కి ఇటు ఎండోమెంట్ ఆఫీసర్స్కి రెండింటికి ప్రారంభమవుతుంది సపరేట్ సపరేట్గా. సో ఒకటి ఇందులో నేను ఫస్ట్ చెప్పేది ఏంటంటే, ఏం చదవాలి, ఎలా చదవాలి, ఎలా చదివితే మనం సక్సెస్ అవుతాం అనేది వివరంగా మీకు ప్లాన్ వస్తూ ఉంటుంది. ఆ ప్లాన్ ప్రకారం మీరు చదువుకోండి, మీరు వనరులను సేకరించుకొని చదువుకోండి. సో ఈ గైడెన్స్ లేకే సంవత్సరాల తరబడి చదువుతూ ఏం చదువుతున్నామో ఎటు చదువుతున్నామో తెలియక అనేక ఇబ్బందులు పడుతున్నారు. అందుకని మా విలువైనటువంటి 30 సంవత్సరాల పరిశోధన అనుభవంతో వీటిని తీసుకురావడం. సో మళ్ళీ ఇది లాస్ట్ టైం కూడా ఇది మీరు గమనించే ఉంటారు. ఇందులో ఏం చదవాలా అనేది ఫస్ట్ వచ్చేస్తుంది, ఏ డైరెక్షన్లో చదవాలి, ఏం చదివితే మనకు ఉంటుంది అన్నది ఇందులో వస్తుంది. సో ఈ లోపల ఇక్కడ ఇచ్చిన 8074940030కి మీరు వాట్సాప్ చేసుకోండి, డెమో చూసుకోండి, ఆ వెంటనే చేరండి. సో ఈ వేళ నుంచి వీటికి అడ్మిషన్లు ఈ రోజు నుంచి ప్రారంభమవుతాయి. సో రైట్, ఇది ఎంత త్వరగా అయితే అంత త్వరగా మళ్ళీ ఇంక ఈ ఫీజు తీసిస్తే నార్మల్గా వెళ్తూ ఉంటారు. మనం ఫస్ట్ గమనించాల్సింది చిన్న చిన్న ఫీజులకు ఇది నేను ఎందుకు ముందుకు వచ్చానంటే ఇది అత్యంత కీలకమైనది, అత్యంత కీలకమైనది ఇది. ఇది తెలిస్తే మళ్ళీ ఆ తర్వాత ఏం గ్యాదర్ చేయాలో ఎలా చేయాలో సెకండరీ స్టెప్ మీరు చూసుకుంటారు. కానీ ఏమీ తెలియకుండా ఏదో ఒక పుస్తకం పట్టుకొని ఆ పుస్తకంలో ఏముంటే చదువుతా అంటే ఎట్లా లాభం?
ఇప్పుడు నేను మాట్లాడుతున్నా అన్ని వనరులు మీకు చూపించబోతున్నా మిత్రులారా. ఇవి ఇలాంటి వీడియోస్ని ఎక్కువ చూసి గ్యాదర్ చేసుకొని సక్సెస్ చేయండి. అందుకే నేను అన్ని సలహాలు ఇచ్చి బిట్ ఎలా వస్తుందో చెప్పడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. మీరు అనేక సార్లు మన చదివారా గురజాడ అప్పారావు గురించి గ్రూప్ 2లో నేను ఏం చెప్పాను లాస్ట్ టైం మీకు ఏం చెప్పాను? ఏమండి అది దేశభక్తి గేయం దేంట్లో వస్తుందంటే అదేనా అడిగాడు. అట్లాగే నేను ఈసారి నేషనల్ ఇన్కమ్లో మనకు ప్రైస్ డిప్లేట్లో తర్వాత ఏవి చేర్చరని అడుగుతారు, మరీ PDF చూసి చూపించే చూడండి. అది ఓరియంటేషన్. అది ఎలా వచ్చిన 30 సంవత్సరాలు నానా పాట్లు పడితే, కడుపు కట్టుకుంటే, నిద్ర ఆపుకుంటే వచ్చినదే. సో ఇది మీరు ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇది మహాభారతం, డాక్టర్ కట్టుమూరి చంద్రశేఖరం గారు వారి మిత్రబృందం రూపొందించినటువంటిది మహాభారతం. ఫస్ట్ మహాభారతం అంటే నీకేం తెలియాలి? ఒక హిస్టరీ వన్ కాబట్టి ఫస్ట్ నేను ఒక క్వశ్చన్ వేస్తాను. కానీ మహాభారతం అంతా డాక్టర్ కట్టుమూరి చంద్రశేఖరం గారు, నేను దాంట్లోకి వెళ్ళను ఎప్పుడును. మహాభారతం గురించి ఒక గొప్పమైనటువంటి వ్యాఖ్యానం చేసిన ప్రముఖ విప్లవ నాయకుడు ఎవరంటే మీకు ఆన్సర్ ఏం చెప్తారు? అరవింద్ ఘోష్ చెప్తారా? బాలగంగాధర తిలక్ చెప్తారా? బంకించంద్ర చటర్జీ చెప్తారా? బిపిన్ చంద్రపాల్ చెప్తారా? ఎవరు చెప్తారు? What's your answer? So అది నా ప్రశ్న. నేను ఎప్పుడో హిస్టరీ వన్ కాబట్టి చెప్పాను, అది పక్కన పెట్టాను. మీరు ఫస్ట్ గమనించాల్సింది ఇది. ఇందులో ఈ మహాభారతం రూపకల్పన ఎట్లా, దాన్ని పారసీక భాషలోకి అనువదించింది ఎవరు, నన్నయ్యతో మొదలు పెడితే అది తెలుగులేక ఆంధ్రీకరణ ఎట్లా జరిగింది, అందులో పాత్రలు, అందులో యుద్ధాలు, ఫస్ట్ పీడిఎఫ్లోనే ఈ విషయాలన్నీ మీకు మనం తెలియజేస్తాం. దాంతోనే మీకు బిట్టుమన్నా పడిపోయింది. 18 మహాభారతం అంతా 18తో ముడి ఉంది. ఆ అక్షౌహిణులు అంటే ఏమిటి, యుద్ధం ఎవరెవరు నాయకత్వం, అదే కదా మన కర్ణుడు ఎప్పుడు నాయకత్వం వచ్చినా అడిగాడు. అది నిన్న పీడిఎఫ్లో కూడా చూపించారు కదా. ఇవాళ మరీ కొత్త కొత్త ఇందులో పర్వాలు నువ్వు కనీసం 18, 17, 16 చదవాలా, 1, 2, 3 కూడా చదవాలా నీకు మనకు. తర్వాత ఏదైనా ఒక వృత్తాంతం వచ్చి ఇది ఏ పర్వంలో ఉంది అనేది కూడా మనకు అడిగేటువంటి అవకాశం కనపడుతుంది. ఇది ఎలా నీకు తెలుస్తుంది? ఇది ఎవరో ఒకరు ఒక నిపుణులు చెప్పాలి. అది నీకు ఈ మెంటార్షిప్లో ఇవ్వబడుతున్నా. నిజం చెప్పండి, ఇట్లా చెప్పేవాళ్ళు ఉన్నారా ఇండియాలో? ఎంతో కష్టపడి నిరంతరము శ్రమపడి మీకు అభ్యర్థులకు అందుబాటులో ఉంటూ నేనే ఫోన్ లిఫ్ట్ చేస్తూ సగం జీవితం డ్యాష్ అయిపోతుంది. ఎందుకంటే అట్లా మాట్లాడకపోతే నాకు ఇష్టం ఉండదు, అట్లా మాట్లాడితేనే క్లారిటీ ఉంటుందని నేను మీతో చెప్తుంటాను. రైట్, ఇది ఎండోమెంట్కి మీరు చూశారు. ఈ ఎండోమెంట్లో లాస్ట్ టైంలో మన యొక్క పెర్ఫార్మెన్స్ కూడా మీరు చూసి ఉన్నారు, అందులో మీరు గమనించుంటారు మిత్రులారా. ఏం గమనించారు? ఫిలిమ్స్లో 100కు 90, 100కు 90. ఇది అద్భుతమైనటువంటి మన ఎండోమెంట్ డాక్టర్ కట్టుమూరి చంద్రశేఖరం గారు, నేను ఎండోమెంట్ చట్టం రాసిన వారని మహాభారతం, భాగవతం, ఆగములు, తర్వాత రామాయణం ఇట్లాంటివంతా 100కు 90. మెయిన్స్లో 152 బిట్లు. ఎలా వచ్చాయి 152? అందులో జనరల్ స్టడీస్లో కూడా ఎండోమెంట్ ఇచ్చేసాడు, అందువల్ల 152 బిట్లు వచ్చాయి. మళ్ళీ పొరపాటు 152 వచ్చాయంటే క్వశ్చన్ పేపరే 150 వస్తే 152 వచ్చాయని అనుకుంటారు, అందుకని వివరణిస్తున్నా. సో కాబట్టి ఇట్లా ఎక్కడైనా సోదంతా తీసి చెత్తంతా తీసేసి ఏది ఎగ్జామ్కి వస్తుందో అట్లా ఊహించి అంచనా వేసి పరిశోధించి ఆలోచించి రాయడం అంటే ఎంత కష్టమో మీరు చూడండి మిత్రులారు. అద్భుతంగా రైట్, నేను ఇంకా మీతో మాట్లాడబోతున్న ఆ మాట్లాడబోయే అంశాల్లో ఇంకా చక్కగా మీకు అట్లా. అలాగే మీరు జనరల్ స్టడీస్లో కూడా ఫస్ట్ అది కోర్టు జాబ్స్కైనా ఏదైనా ఎండోమెట్రిక్ క్లారిటీ ఇచ్చాను. ఇప్పుడు కోర్టు జాబ్స్లో మీరు చూడండి, ఫస్ట్ వాడు ఏమన్నాడు, జీకేలో 40, అది జీకే కాదు జీఎస్ సిలబస్ అంత ఇచ్చాడు. ఫస్ట్ చూడు, ఒక నిన్న కూడా చూపించాను కదా, ఒక తమిళనాడు రాష్ట్రం మీద పేజీ, ఒక రాష్ట్రం తీసుకుని 9 రకాల సబ్జెక్టులు. ఇందులో ఫస్ట్ మనం గమనించాల్సింది ఏమి తెలియాలా అనేది నీకు చాలా అవసరం. ఇక్కడ చూడండి, మీకు ఏం తెలిస్తే నువ్వు సక్సెస్ అవుతావు, దీంట్లో ఇచ్చిన బిట్టు కూడా మొన్న ఇచ్చారు. చూడండి మిత్రులారా, మీరు ఫస్ట్ గమనించండి, స్వాతంత్రం తర్వాత భారతదేశంలో తొలి లైబ్రరీని ఎవరు, ఇట్లాంటి బిట్లు అడుగుతా ఉన్నాడు కదా. ఇది ఎక్కడ రాసిన చూడండి, బిఎస్ కేశవన్. ఇక్కడ ఎందుకు వచ్చింది ఇది? ఇది 16వ పేజీ కదా, PDF 16వ పేజీ. ఈ పుస్తకం ఉన్నోళ్ళు కూడా చూడొచ్చు ఈ పీడిఎఫ్లో. ఇందులో మీరు 15వ పేజీలో ఆ వివరాలు వచ్చింటాయి చూడండి. ఇక్కడ దేశంలో అతి పెద్ద లైబ్రరీ, ప్రపంచంలో అతి పెద్ద లైబ్రరీ, ఇతర సమాచారం ప్రకారం ప్రపంచంలో ప్రాచీన గ్రంథాలయం, భారతదేశంలో ప్రాచీన గ్రంథాలయం, నేటి భారత్లో ప్రాచీన గ్రంథాలయాలు, భారత్లో తొలి భారత లైబ్రరీ ఎవరు, ఎందుకు భారతి, ఇదంతా ఇక్కడ వచ్చింది. ఇదంతా ఇక్కడ రావడానికి కారణం ఏంటి, అది 14వ పేజీలో మీకు తెలుస్తుంది మిత్రులారా. అది ఎందుకు ఇట్లా వచ్చింది, ఎందుకు వచ్చిందంటే మనకు తంజావూరులో సరస్వతి మహల్ గ్రంథాలయం అనేది వస్తుంది. ఆ సరస్వతి మహల్ గ్రంథాలయం వచ్చినప్పుడు భారతదేశంలో ఉన్న గ్రంథాలయాలను ఇక్కడ రాసింటారు, అందులో ఇట్లా వస్తుంది. ఫస్ట్ ఈ ప్రాథమిక నాలెడ్జ్ అంతా నీకు వచ్చేస్తే తర్వాత వాడి సిలబస్ ప్రకారం వెళ్ళొచ్చు అనేది నాకున్న అవగాహన. ఇట్లా ఎవరైనా మీకు తయారు చేసి ఇస్తూ ఉండారా? ఎక్కడా జరగలేదు కదా. ఇట్లా అసలు చేయొచ్చు. ఇట్లా 9 రకాల సబ్జెక్టు కలిపి ఎంత దమ్ము ఉండాలా, ఎంత అనుభవం ఉండాలా, ఎన్ని ప్రముఖ గ్రంథాలు చదివి ఉండాలా. ఓన్ లైబ్రరీలో 540 పోటీ పరీక్షల గ్రంథాలు, అవి కూడా ప్రముఖులు అన్ని వారి వారి యొక్క దాంట్లో. మన అందుకే మీరు గమనించారా, గ్రూప్ 2 మెయిన్స్లో మనకి మినీ రాజ్యాంగం 42వ రాజ్యాంగ సవరణ అంటారు. అందులో ఏమని ఇచ్చాడు వాడు, ఒక స్టేట్మెంట్, 42వ రాజ్యాంగ సవరణ మినీ రాజ్యాంగం అంటారు. కింద ఏమని ఇచ్చాడు, ఇందులో 54 ఆర్టికల్స్కి సవరణ జరిగింది, 7వ షెడ్యూల్కి సవరణ జరిగింది అని అట్లా ఇచ్చాడు కదా. అది డీడీ బస్సులో ఉంది. ఆ డీడీ బస్సు 2013లో ఫస్ట్ ఎడిషన్ తెలుగులో వస్తే నేను కొన్నాను. 54 ఆర్టికల్స్ చూసి అది మనకు ముఖ్యమైనది, అన్ని గ్రంథాలు. సో రైట్, అది ఎట్లా చేసాం. ఇందులో మళ్ళీ ఏపీకి ఒకటి ఫస్ట్ తెకించి గమనించింది, ఏపీకి ఒకటి. ఇందులో ఈవేళ చూసారా ఎఫ్ఆర్ఓ ఎగ్జామ్లో నేలల గురించి, ఎర్ర నేలల గురించి అట్లా అంతా ఇచ్చాడు, లోమి సాయిల్స్ గురించి ఇచ్చాడు. లోమి అంటే లూమి అని కూడా అనొచ్చు కూడా అట్లా. అవంతా ఎట్లా ఇక్కడ ఉంటుంది. మనం చదవాలండి, ఆ స్టైల్ రావాలండి. ఇది ఒక జిల్లా తీసుకుని దానికి సంబంధించినటువంటి విభిన్నమైనటువంటి అభిప్రాయాలన్నీ మొత్తం దీంట్లో వస్తాయి. మన గ్రూప్ 2 మెయిన్స్లో వచ్చింది చూపించారు కదా చాలాసార్లు, మళ్ళీ మళ్ళీ చూపిస్తుంటే కొత్త వాళ్ళ కోసం చూపిస్తున్న గుంటూరు అది కఠినమైంది కాబట్టి చూపిస్తున్నా. ఏమని ఎన్జీ రంగాకి సంబంధించి వాడు ఏమన్నాడు, ఆచార్య ఎన్జీ రంగా కృషికర్ లోక్ పార్టీ స్థాపించి ఆయన తిరుపతిని రాజధాని కావాలన్నాడు. ఇంకో విషయం కర్నూలు వద్దన్నాడు, అది కూడా ఈసారి నెక్స్ట్ బిట్ అడిగా అవన్నీ ఇందులో రాసింది.
ఇంత వివరంగా, ఇంత సవివరంగా మీకు ఎక్కడ కనపడుతున్నాయి? ఇంకా మీరు గమనిస్తారు కరెంట్ అఫైర్స్ చూడండి ఎట్లా ఉన్నాయో. కరెంట్ అఫైర్స్ పద్మ అవార్డులు ఈసారి 2 అవార్డులు తగిలాయి మనకు FRO ఎగ్జామ్స్లో దీనిపైన. ఇది ఒక రిపోర్ట్ అండి. డివైఓలు వెళ్తున్నారని వాళ్ళ కోసం ప్రే చేసి గట్టిగా మాట్లాడి వాళ్ళ కోసం సహాయం చేయాలని అనేకమైన ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇలా ఎక్కడైనా జరిగి ఉందా? ఇలా మీకు అందుబాటులోకి వస్తాయి. సో మీరు ఆ డెమో పెట్టుకోండి, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మెంటర్షిప్లో తీసుకోండి. తర్వాత ఫుల్ కోర్సులకి రావాలనుకున్న వాళ్ళు నాతో మాట్లాడి మీరు సరైన నిర్ణయం తీసుకుని మీరు సక్సెస్ అవుతారు. And one choice is there. So మీరు యాప్ను కూడా ఎప్పుడు కూడా మీరు చూడండి, Sri Meghana think tank app download చేస్తే దానికి ఓన్ టెక్నికల్ టీం పెట్టి గట్టిగా వర్కౌట్ చేసి మనం విజయవంతమయ్యాం. ఎక్కడ కూడా ఏది సాఫ్ట్వేర్ కానీ సర్వర్ కానీ ఏ ఊరిపైన ఆధారపడలేమని కూడా మీరు దయచేసి గుర్తుపెట్టుకుంటారు. చూడండి, ఫస్ట్ మీకు కనిపించదు అనుకోండి, దగ్గరగా వచ్చి చూపిస్తున్నా. భాస్కర్ స్క్రీన్ ఇట్టానంటే నాకు తెలుస్తుంది కొద్దిగా, ఏం చేస్తాను చూడండి, మీకు తెలుస్తుంది. ఇది మన మొబైల్ యాప్లో ఒకసారి నా వైపు తిప్పుతారంటే నాకు కొంత ఐడియా వస్తుంది. ఇప్పుడు చూడండి స్క్రీన్ చూస్తున్నారా? సో ఇలా చూసేటప్పుడు మీరు టుడే అప్డేట్స్, క్రియేట్ టెస్ట్ అట్లా ఉన్నాయి కదా, అందులో కోర్సు లిస్ట్లోకి వెళ్తే మీరు ఫస్ట్ మీరు గమనిస్తారు ఆల్ కోర్సెస్ లిస్ట్లో కనపడుతుంది కదా endowmentofficers అంతాను. ఇందులో మీరు ఫస్ట్ ఎగ్జామ్స్కి వెళ్ళారనుకోండి, కోర్ట్ ఎగ్జామ్స్కి వెళ్ళాను. కోర్ట్ ఎగ్జామ్స్కి వెళ్తే సబ్జెక్ట్లో కనపడతాయి. ఆ సబ్జెక్ట్లో ఏమో స్క్రీమింగ్ అవుతుంది, అది కూడా ఎంత తొందరగా అయిపోతుంది చూడండి. ఇందులో ఫస్ట్ మీరు కనుక గమనం లేక కనుక తీసుకుంటే ఏం ఎగ్జామ్స్ ఫస్ట్ చూడండి, వాడు పెట్టాడు భారత కళలు, సంస్కృతి, నృత్యము మరియు సంగీతం. కనపడుతుందో లేదో నాకు తెలియదు, ఇంకా దగ్గరకు వచ్చి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇందులో మీరు చూస్తే మళ్ళీ చూడండి స్పెషల్ PDF 1, special PDF 2. ఇందులో క్వశ్చన్ చూస్తే క్వశ్చన్ ఇప్పుడు చదివి వినిపిస్తుంది చూడండి, ఎలాగా క్వశ్చన్స్ మీరు ఆన్సర్ చేయవచ్చు, రివ్యూ పెట్టుకోవచ్చు, ఇది చేయవచ్చు. ఇది చేసిన తర్వాత మీరు ఏదో ఒకటి ఆన్సర్ చేసి సేవ్ అండ్ సబ్మిట్ కొడితే ఇట్లా రిజల్ట్ స్టేట్మెంట్ వస్తుంది. రిజల్ట్ స్టేట్మెంట్ వచ్చిన వెంటనే ఓకే చేస్తే ఇది రెస్పాన్స్ షీట్. ఇండియాలో ఏ ఊరికి ఇట్లా వచ్చే అవకాశం లేదు. గమనించిన రెస్పాన్స్ షీట్ ఇందులో క్వశ్చన్స్ చదువుతాను, మీరు చాలా ఆశ్చర్యపోతారు. మీరు పార్లమెంట్కి తాజ్మహల్కి ఇంజనీర్గా పనిచేసిన వాళ్ళు ఎవరు అట్లా గమనించింటారు, కానీ నేను అడుగుతాను, ఇందులో రాశారు చూడండి, చాలా ఆశ్చర్యపోయాను. రాష్ట్రపతి భవన్కి ఇంజనీర్గా పనిచేసిన వాళ్ళు ఎవరు? మీరు రాష్ట్రపతి భవన్ చీఫ్ ఆర్కిటెక్ట్ అడుగుతారు. అట్లా ఈ సంస్కృతి కళలో చాలా అతి ప్రాచీన సంగీత సాధనం ఇది. ఇక్కడ చూడండి, ఇంకా ఎట్లాంటి ప్రముఖమైన భారతదేశ రామచిలుకగా పేరుగాంచిన అమీర్ ఖుస్రో హిందుస్థానీ సంగీతంలో కనిపెట్టిన రాగాల సంఖ్య. సో అంతేకాకుండా సూఫీల ఆధ్యాత్మిక సంగీత నృత్యాల కేంద్రము పేరేది? అది సమాన, కాంకాన, ఉర్సా, మదరసా. అప్పుడు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో.
మొఘల్ చక్రవర్తి అక్బర్ ఉపయోగించిన సంగీత సాధనం, భక్తి భావాలకు సంగీతాన్ని జోడించి ప్రచారం చేసిన భక్తి ఉద్యమకారుడు ఎవరు? సో ఇట్లా మీరు ఇవన్నీ రావాలంటే ఎట్లా ఉంటుందో చూడండి. మీరు సప్త స్వరాలు పలికే స్తంభాలు ఉన్న ఆలయం ఏది? ఇవన్నీ నేను ఒక్క పీడిఎఫ్లో అంటే ఒక చిన్న టాపిక్ చుట్టూనే మీకు అవన్నీ చేపించేటువంటి ప్రయత్నం ఉంటుందన్నది నేను మీతో మాట్లాడుతున్నా. మిత్రులారా, ఇందులో మీరు కానీ గమనిస్తే ఎంత ఆసక్తికరంగా ఉంటుందో, మీరు జనరల్ స్టడీస్లోకి వెళ్ళండి, ఎంత నీట్గా కనపడుతుందో మీకు తెలుస్తాయి. అందులో కూడా చూడండి, జనరల్ స్టడీస్లో సిలబస్ భారతదేశంలో ఉన్న 28 రాష్ట్రాలకు 28 టెస్టులు ఇట్లా కనపడుతున్నాయి. ఒకసారి స్క్రీన్ తిప్పండి, ఇన్ని మీకు కనపడుతున్నాయి, గమనించారా మీరు ఎన్ని ఉన్నాయో 28 రాష్ట్రాలకు? అది ఒకసారి టచ్ చేస్తాను చూడండి, టచ్ చేయగానే మీకు వస్తుంది చూడండి, అట్లా 20 రాష్ట్రాలన్నీ ఎలా ఉన్నాయో, 28 రాష్ట్రాలు స్క్రీన్ పైన. ఇట్లా ఎక్కడన్నా మీకు ఉందా అండి ఈ డిజైన్ ఉందా అండి, ఇలా ఇలా ఎలా చేయవచ్చని? ఇది మన మానస పుత్రిక, మీరు గమనంలోకి తీసుకోవాలి. ఒక్క 28 రాష్ట్రాలు 560 బిట్లు చేసేస్తే జిఎస్లో ఫస్ట్ ఫండమెంటల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా, అవునా? బేసిక్స్ నేను ఎప్పుడు అడ్వాన్స్డ్ చెప్తాను మీకు అనుకుంటారు, కానీ నాకు తెలియకుండానే, మీకు తెలియకుండా నేను బేసిక్స్ కూడా నేర్పించేస్తా. బేసిక్స్ మరియు అడ్వాన్స్డ్ నాకు రెండు కళ్ళు లాంటివి మిత్రులారా. ఇది మనం ప్రత్యేకించి గమనంలోకి తీసుకుంటారు. మీరు మొన్న కూడా చూశారు, గ్రూప్ 2లో మీరు రిజల్ట్లో చూస్తే పేపర్ 1 AP history and Indian constitution 145కి రావడం, పేపర్ 2లో 110, అది డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్. ఇండైరెక్ట్ అని ఎందుకంటున్నా, అది క్వశ్చన్స్ కొన్ని అర్థం చేసుకోవాల్సి రావాలి. అది ఎక్కడి నుంచి మీకు ఇంత వచ్చింది, ఇది దాని యొక్క ప్రాథమిక స్వరూపం మిత్రులారు. ఇవన్నీ ఎప్పుడు చూపించక్కర్లేదు, కానీ అన్నీ ఒక సెట్, అర్థమైందా? అలాగే మీరు గమనించారు, మీకు మరింత మాట్లాడుతున్నా రేపు వీడియోలో చెప్తున్న భారతదేశ చరిత్ర అద్భుతమైన అడ్వాన్స్డ్ టెస్ట్ సిరీస్ ప్రాచీన మధ్యయుగ ఆధునిక చరిత్రకు మీకు ప్రారంభమవుతుంది మిత్రులారా. వరుసగా దానికి మెంటార్షిప్ అండ్ టెస్ట్ సిరీస్ మీరు రేపు దానికి చెప్తాను, ఎన్రోల్ చేసుకుందరు. సో మీకు మన ఇండియన్ సొసైటీలో ఇవన్నీ ఎందుకు చెప్తాను, మీకు ధైర్యం రావాలా, ఒక సంస్థ మీకోసం పనిచేస్తుంది, ఆ నిరంతర శ్రద్ధగా పనిచేస్తుంది అనేది చాలా అవసరం. జోదం లాంటి మన APPSC పరీక్షల్లో ఆ జోదాన్ని మనం ఆడడానికి ప్రయత్నం చేస్తున్నాం. సో కాబట్టి ఇది ఇండియన్ సొసైటీ ఎక్కడ ఒక బిట్టు రాని పరిస్థితుల్లో మీకు డైరెక్ట్గా 12, ఇండైరెక్ట్గా 4, మొత్తం 16 బిట్లు ఇచ్చి మిమ్మల్ని 260 పేజీల నుంచి కాపాడాను. ఎలాగా? అలాగే నా యొక్క మానస పుత్రిక భారతదేశ చరిత్ర ఎలా ఉంది ఎక్కడైనా మీరేమనుకుంటున్నారు? ఇది పోటీ పరీక్షలకు మీకున్న సమస్యలకు మాకు తోచిన విధంగా శ్రద్ధతో చేసిన ప్రయత్నమని మీకు వినమ్రంగా విన్నవించుకుంటూ all the very best, me డాక్టర్ గోపాల్.